Welcome to A1TV News. నేను ప్రియాంక. డీటెయిల్స్ చూస్తే మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి పట్టణంలో వివిధ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. 17వ వార్డులో బోరు మళ్లీ పనిచేయించి ప్రజలకు తాగునీరు సరఫరాను ప్రారంభించారు. స్థానికులు కృతజ్ఞతలు తెలిపారు. ముస్లిం మత పెద్దలతో సమావేశమై మసీదులకు రిజిస్ట్రేషన్ సమస్యలు పరిష్కరించారు. Seven hills, B convention, Venkichamma function హాల్లో వివాహాలు, నిశ్చితార్థాల్లో పాల్గొని వధూవరులను ఆశీర్వదించారు. NS నగర్లో సత్యసాయిబాబా శత జయంతి వేడుకల్లో కేక్ కట్ చేశారు. తన స్వగృహంలో ఏక సహాయ నిధి చెక్కులు అందజేశారు.
వీళ్ళకు కూడా ఫ్యూచర్లో ఏదన్నా రిజిస్ట్రేషన్ చేసుకున్నట్టు
మంచి జరగాలని
మాకు కావాల్సిన మంచి జరిగేదే కారణమయ్యా.
లేదంటే ఇంకోటి ఏదన్నా కోరుకుంటారా?
మంచిది కావాలా,
మరి మంచి చేసేవాడిని మీరు లైక్ చేయాలనా, ఏం చేయనని లైక్ చేయాలనా?
మంచి చేసే వాళ్ళనే లైక్ చేస్తాము. ఇంకా 90% ఐదు మందులు కాని పని లేదు.
మరి నేను చెప్పేదేనండి, 50 ఏళ్ళ రాజకీయ చరిత్రలో నేను పలాని చేసినా అని చెప్పుకోమనండి ఎవరినన్నా, నేను చెప్పుకుంటా. నేను.
లేదు, మన దగ్గరికి వచ్చిన వాళ్ళే లేరు ఎవరు, అట్లా సహాయం చేశాడు. A1 global కాలేజ్లో జిల్లా ఇస్తమా జరిగింది, పెద్ద ఇస్తమా. వాటర్ గురించి ఎవ్వరు కూడా గ్యారంటీ ఇవ్వలేదు. ఎమ్మెల్యే గారి దగ్గరికి వచ్చినాం మేము, ఇట్లా ఇస్తమా జరుగుతున్న సార్, మాకు వాటర్ కావాలని. వాటరు మీకు ఒక్క చుక్క కూడా తక్కువ కాకుండా సప్లై రాత్రి మగులు నేను చేస్తాను పోండి అన్నాడు. 2 రోజులు రాత్రి మగులు ట్యాంకర్లు పెట్టి తోలిచ్చాడు మన కోసం, ముస్లిమ్స్ కోసం. అబూబకర్ మసీద్.
అయిపోయిన తర్వాత మరుసటి రోజు 3 రోజుల తర్వాత మేము ముత్తవల్లీలందరం కలిసి లోపల మాట్లాడడం జరిగింది. అదర్ క్యాస్ట్ వాళ్ళందరినీ బయటికి పంపించేసి మా ఎమ్మెల్యే గారు ఏం చేశారంటే 5 నిమిషాలు మా అందరితో మాట్లాడి, అమ్మ మేము మీకు మాట్లాడి ఇన్ఫర్మేషన్ ఇస్తామని చెప్పి వాళ్ళతో అందరితో మాట్లాడి డిఎస్పి, ఎస్పీ, మన ఎస్ఐతో అందరితో మాట్లాడి విత్ ఇన్ సెకండ్స్లో మరుసటి రోజే ఫోన్ చేసేసారు. మీరు సైలెంట్గా ఇతరులకు ఇబ్బంది పెట్టకుండా చేసుకోండి, మీ కార్యక్రమం మీరు చేసుకోండి అని చెప్పి. గత